కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Tirupati YCP social media incharge Anil Reddy రెచ్చిపోయాడు. ఓ షాపు కాంట్రాక్టు రాసివ్వాలంటూ గిరిజన యువకుడిపై దాడి చేశాడు. గదిలో నిర్బంధించి హింసించారు. తనని వదిలేయాలని కన్నీళ్లు పెట్టుకున్నా కనికరించలేదు. పైగా కొడుతూ వీడియో కూడా తీశారు. అయితే వీడియో బయటకు రావడంతో అనిల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బాధితుడు పవన్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు.
ఎంతమంది? 100 మంది.
Tirupati YCP social media incharge Anil Reddy రెచ్చిపోయాడు. ఓ షాపు కాంట్రాక్టు రాసివ్వాలంటూ గిరిజన యువకుడిపై దాడి చేశాడు. గదిలో నిర్బంధించి హింసించారు. తనని వదిలేయాలని కన్నీళ్లు పెట్టుకున్నా కనికరించలేదు. పైగా కొడుతూ వీడియో కూడా తీశారు. అయితే ఈ వీడియో బయటకు రావడంతో అనిల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బాధితుడు పవన్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు.
ఎంతమంది? 100 మంది.
Tirupati YCP social media incharge Anil Reddy రెచ్చిపోయాడు. ఓ షాపు కాంట్రాక్టు రాసివ్వాలంటూ గిరిజన యువకుడిపై దాడి చేశాడు. గదిలో నిర్బంధించి హింసించారు. తనని వదిలేయాలని కన్నీళ్లు పెట్టుకున్నా కూడా కనికరించలేదు. పైగా కొడుతూ వీడియో కూడా తీశారు. అయితే ఈ వీడియో బయటకు రావడంతో అనిల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బాధితుడు పవన్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు.